నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఏలాంటి తప్పులు లేకుండా రాజముద్రతో కూడిన పట్టాదారు పాసు పుస్తకముల పంపిణీ పూర్తి చేయాలి. ఆర్డీఓ, తహసీల్దారులు క్షేత్రస్థాయిలో త- సందర్శన చేయాలి. మ్యుటేషన్ కు సంబంధించిన పెండింగ్ దరఖాస్తులపై ప్రత్యేక దృష్టి సారించాలి. జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్. రాజముద్రతో కూడిన పట్టాదారు పాసు పుస్తకములు పంపిణీ, పేజ్ త్రీ ఫోర్ రీసర్వే ప్రక్రియ పనులు వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. మంగళవారం స్థానిక కలెక్టరేట్లోని మినీ సమావేశ మందిరం నందు పట్టాదారు పాస్ పుస్తకములు, రీసర్వే, పీజీఆర్ఎస్, మ్యుటేషన్ తదితర అంశాలపై joint collector R Govindarao, D R O నరసింహులతో కలిసి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆర్డీఓలు, తహసీల్దార్లు, సర్వే అధికారులతో సమీక్షించారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాజముద్రతో కూడిన పట్టాదారు పాస్ పుస్తకముల పంపిణీ, పేజ్ త్రీ ఫోర్ రీసర్వే ప్రక్రియ పనులు పూర్తి చేయాలని తెలిపారు. జిల్లాలో జరుగుతున్నటువంటి రీసర్వే పేజ్ త్రీ ఫోర్ సంబంధించిన పనులను సాధ్యమైనంత తీసుకొని తప్పులు లేని రీసర్వే చేయాలని తెలిపారు. ఈ K Y C, digital sign, mutation, resurvey వంటి కారణాల వలన పాసు పుస్తకములు పంపిణీ ప్రక్రియ ఆలస్యం జరుగుతుందని పనులు.